త్రిపుర భైరవీ దేవి గురించి తెలుసుకుందాం. దశ మహావిద్యలలో ఐదవ మహావిద్య శ్రీ త్రిపుర భైరవీ దేవి. భైరవం దక్షిణామూర్తి, గ్రహం లగ్నం, అవతారాలు కౌమారి, దుర్గా, జ్యోతి, విష్ణు అవతారం బలరాముడు. ఈ దివ్యశక్తి స్వరూపిణి మాఘమాసం పూర్ణిమ తిథి ప్రీతికరమైంది. అత్యంత శక్తివంతమైన మహావిద్యగా ఈ దేవతకు పేరు ఉంది. ఈ దేవతని నవగ్రహ నాయకిగా కూడా పిలుస్తారు. ఈ అమ్మవారిని ఎవరైనా జన్మ నక్షత్రం, పుట్టిన తేదీ మరియు రోజు తెలియని వారు పూజించవచ్చు. అన్ని బాధల నుంచి విముక్తి, సకల భోగాలు, జన ఆకర్షణ కలగాలి అంటే ఈ దేవతను పూజిస్తారు. భైరవి అనగా భయం అని అర్థం. భైరవి సాధన ఉపాసన చేసిన వారికి మరణ భయం ఉండదు. అంతరిక్షం నుండి ప్రసరించే విద్యుత్తు, అయస్కాంత కిరణాలన్నిటినీ భైరవి మాత అదుపులో ఉంచి మనపై ప్రవర్తించేలా చేస్తుంది. భూమిపై నవగ్రహాల ప్రభావాలు కూడా ఈ భైరవి మాత ఆధీనంలో ఉంటుంది. భైరవి యొక్క పురుష అవతారములు కాలభైరవుడు మరియు దక్షిణామూర్తి. ఏ కాలం అయితే మన కర్మలను సఫలీకృతం అయిన తర్వాత తనలోకి లాగేసుకొని మళ్ళీ పునర్జన్మను ఇస్తుందో ఆ కాలమే ఈ భైరవి. అకాల మరణాలు, బాలనెరవులు, విషపూరిత పురుగులు, జంతువుల వలన ప్రమాదం రావటం, అంటురోగములు లాంటివి అన్నీ కూడా ఈ భైరవి అనుగ్రహం లేనప్పుడు కలుగుతాయి. మానవ శరీరంలో అన్ని మూలాధార చక్రం, స్వాధీన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞాచక్రం, సహస్రార చక్రం మరియు మానవ శరీరంలో ఉండే అన్ని అవయవములు కూడా భైరవి మాత అదుపులో ఉంటాయి. కుండలిని అంతా ఈ కుండలిని తంత్రశాస్త్రంలో భైరవికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దుర్గాదేవి యొక్క మరొక రూపమే త్రిపుర భైరవి దేవి. భైరవి యొక్క భార్య భైరవి, భైరవుడు అంటే శివుడు. ప్రధానంగా దీర్ఘకాలిక వ్యాధులు తొలగిపోవాలి అంటే భైరవీదేవిని ఆరాధన చేస్తే అలాంటి వ్యాధులు మటుమాయం చేస్తుంది. భైరవి యొక్క 10 రూపాలు ఏంటి? త్రిపుర భైరవి కోలేశ భైరవి, రుద్రభైరవి, చైతన్య భైరవి, నిత్య భైరవి, సిద్ధభైరవి, కమలేశ్వరి భైరవి, కామేశ్వరి భైరవి, షట్కూటా భైరవి, భువనేశ్వరి భైరవి. ఈ రూపాలనే దశమహాభైరవి స్వరూపాలు అంటారు. ఇంద్రియ నిగ్రహం కొరకు ఈ రూపాల ఉపాసన తప్పనిసరి అంటారు. త్రిపుర భైరవీ దేవి ఎలా ఉంటారు అంటే ముక్కు పుడక, గాజులు మరియు వడ్డాణం ధరించి ఉంటుంది. ఆమె రొమ్ముల మీద వేలాడే హారం ధరించి ఉంటుంది. త్రిపుర భైరవీ దేవిని అందాల కిరీటం ధరిస్తుందన్నమాట. ఈ భైరవీదేవి అందాల కిరీటాన్ని భరిస్తుంది. భైరవీదేవి పెదవులు రక్తంతో తడిసి ఉంటాయి. త్రిపుర భైరవీ దేవికి మూడు కళ్ళు ఉంటాయి. భైరవి ఒక చేతిలో పుస్తకం, మరొక చేతిలో జపమాల కలిగి ఉంటుంది. త్రిపుర భైరవి అరచేతులు రక్తంతో తడిసి కుంకుమ వర్ణంతో ఉంటాయి. ఆ నుండి ఆహా వరకు ఉండే అచ్చులన్నీ భైరవుడైతే, కా నుండి రా వరకు ఉండే అల్లులన్నీ భైరవి అని పిలువబడతాయి. దీనిని బట్టి త్రిపుర భైరవి అక్షర స్వరూపిణి అని మనకు తెలుస్తుంది. త్రిపుర భైరవిని వామాచార దక్షిణాచారాల్లో ఈ త్రిపుర భైరవి దేవిని వామాచార దక్షిణాచారాల్లో పూజించవచ్చు. భయంకరమైన రూపం అంటే ధ్వని చేసిన వాడు భైరవుడు, అతని శక్తి భైరవి. అందుకే భైరవులలో ప్రముఖుడైన కాలభైరవుని భార్యగా త్రిపుర భైరవి దేవిని కొలుస్తారు. కొన్ని చిత్రాల్లో త్రిపుర భైరవి త్రిశూల గొడ్డలి మరియు పిడుగు వంటి ఆయుధాలను పెట్టుకున్నట్లు చూపబడింది. మరికొన్ని చిత్రాల్లో ఆమె పుర్రెల దండ ధరించి ఉన్నట్లు కూడా చూపబడింది. ఉత్తరాదిలో త్రిపుర భైరవి దేవి వర్ణన దక్షిణాదిలో త్రిపుర భైరవి వర్ణనలో కొద్దిగా వ్యత్యాసం ఉంటుందన్నమాట. ఉత్తరాది సాంప్రదాయం ప్రకారం అమ్మవారు వర్ణ నిమీలిత నేత్రాలతో, శుష్కించిన రొమ్ములతో, జుట్టు విరబోసుకుని పారవస్య స్థితిలో కనిపిస్తుంది. తంత్ర గ్రంథాల ప్రకారం త్రిపుర భైరవి ఏకాక్షరమైన ప్రణవంతో అంటే ఓంతో ఉపాసింపబడుతుంది. త్రిపుర భైరవి దేవిని వామాచార దక్షిణాచారాల్లో పూజించవచ్చు. ఇప్పుడు వామాచార పద్ధతి అంటే శ్మశానాలలో, శూన్య గృహాలలో, రాత్రి వేళల్లో బలులు సమర్పించి సాధన చేస్తారు. దక్షిణాచార పద్ధతిలో కుమారి పూజ, నారి పూజ చేసి గంధ చందనాలతో, ఎర్రని పుష్పాలతో కూష్మాండ బలిని సమర్పిస్తూ ప్రతిరోజు పూజిస్తారు. సాత్విక ద్రవ్యాలైన ఎర్రని పూలు, పళ్ళు సాత్వికమైనవి.
నెయ్యి, గంధం, చందనం వంటి ద్రవ్యాలలో అమ్మవారిని అలంకరించాలి. ఈ విధంగా దక్షిణాచార పద్ధతిలో త్రిపుర భైరవీ దేవిని ఉపాసిస్తే సంకటాల నుండి విముక్తి కలిగి సకల సుఖభోగాలు పొందే శక్తి, సకల జనాకర్షణ శక్తి సాధకునికి కలుగుతాయి. త్రిపుర భైరవీ దేవిని ఆరాధన వలన వ్యాపారం లేదా వృత్తిలో అభివృద్ధి కనిపిస్తుంది. త్రిపుర భైరవి ఆరాధన వల్ల అదృష్టం, ఆనందం, వ్యాధుల నుండి త్వరగా కోలుకోవటం జరుగుతుంది. ఇంద్రియాల పట్ల విజయాన్ని సాధించాలన్నా అమ్మవారిని ఉపాసించాలి. కోరుకున్న వరుడు లేదా వధువు లభించాలి అని కూడా త్రిపుర భైరవిని ఆరాధన చేస్తారు. త్రిపుర భైరవి మాత తన భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ త్రిపుర భైరవి మంత్రం. హస్తై హసకరి హస్తై, హస్తై హసకరి హస్తై. శ్రీ త్రిపుర భైరవి గాయత్రి. త్రిపురాయై చ విద్మహే భైరవీయై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. శ్రీ త్రిపుర భైరవి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఓం క్రీం క్రీం కాలభైరవాయ ఫట్ స్వాహ. ఓం క్రీం క్రీం హ్రీం హ్రీం హూం హూం కాలభైరవాయ ఫట్ స్వాహ. గ్రహం బుధుడు. ఓం హ్రాం క్రోం గ్రం గ్రహనాదాయ.